పల్లవి పేరు మొత్తానికి కల్చరల్ యాక్టివిటీలో తీసుకుంటారు కదా. ఇక ఇటు చరణ్ అలాగే పల్లవి ఇద్దరు మరి డ్రామాలో ఉంటారనుకుంటా. ఇక వాళ్ళిద్దరూ డ్రామా అంటే యాక్టింగ్ చేస్తూ ఉంటారు. పల్లవి ఏమో అది చరణ్ నేను నీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అనగానే అదేంటో చెప్పు అని చరణ్ అంటాడు. అదే చెప్పాలనుకుంటున్నాను కానీ ఎప్పటికప్పుడు చెప్పలేకపోయాను, కానీ ఇప్పుడు చెప్పేస్తాను, త్వరగా చెప్పు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అది ఏం లేదు ఏం లేదు చరణ్, నువ్వంటే నాకు చాలా ఇష్టం, I love you Charan అని చెప్పి అలా పల్లవి చెప్తూ ఉంటే ఒకసారిగా చరణ్ షాక్ అయిపోతాడు. ఆ తర్వాత ఇక పల్లవి చరణ్ ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక పల్లవి చేపట్టుకొని ఇక చరణ్ ఏమో అలా రౌండ్ రౌండ్గా తిప్పుతూ ఉంటాడనమాట. ఇక అలాగా రొమాంటిక్గా ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటూ ఉంటారు. ఇక ఇటు అక్షిత భువన అయితే కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి ప్రతి దగ్గర ఈ పల్లవికి లీడ్ రోలేనా అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇక ఇటు పక్క ఏమో చరణ్ ఏమో కోపంగా చూస్తూ ఉంటాడు, ఈ పల్లవితోనే చేయాల్సి వస్తుంది ఏంటి నా కర్మ అని చెప్పి. ఇక అనుకోకుండా చరణ్ కాలు పల్లవికి తగలడంతో ఇద్దరు అలా ఒకటి ఒకరి మీద ఒకరు పడిపోతారనమాట. ఇక అలా ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటే స్టేజ్ మీద అందరూ ఇక నవ్వుతూ ఉంటారనమాట. అలా ఇద్దరు పడిపోయేసరికి చూసుకుంటూ ఉంటారు వీళ్ళిద్దరూ. సో ఇంతే అండి ప్రోమోలో జరిగింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.